ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు సమయంలో ప్రముఖ సంఘటనలు. విశాలాంధ్ర మహాసభలు. హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో ఎప్పుడు విలీనమైంది? 1948 సెప్టెంబర్ 17. ఆంధ్రులు మద్రాసు రాష్ట్రం నుండి వేరుపడి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఎప్పుడు సాధించుకున్నారు? 1953 అక్టోబర్ 1. విశాలాంధ్ర అనే భావాన్ని ప్రప్రథమంగా కలిగించిన ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడు ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. విశాలాంధ్రోద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? Communist party. విశాలాంధ్రను కాంక్షిస్తూ ప్రారంభమైన కమ్యూనిస్ట్ పత్రిక ఏది? విశాలాంధ్ర. విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే గ్రంథంను రచించినది ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. మద్రాసు రాష్ట్రం నిజాం సంస్థానంలో ఉన్న తెలుగువారినందరినీ సమైక్యపరిచి ఒకే రాష్ట్రంగా రూపొందించడానికి సాగిన ఉద్యమం ఏది? విశాలాంధ్రోద్యమం. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఎవరి నాయకత్వంలో ఒక ప్రతినిధి వర్గం పర్యటించి విశాలాంధ్ర కోసం ప్రచారం చేసింది? బెజవాడ గోపాలరెడ్డి, పాగా పుల్లారెడ్డి వీరిద్దరి నాయకత్వంలో. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు జరిగిన ఉద్యమం పేరు ఏమిటి? విశాలాంధ్ర ఉద్యమం. విశాలాంధ్ర ఉద్యమాన్ని ప్రచారం చేసిన పత్రికలు: 1 కాకతీయ, 2 ఆంధ్ర జనత, 3 విశాలాంధ్ర. విశాలాంధ్ర అనే పత్రిక ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1952 జూన్ 22. విజయవాడలో 1949 నవంబర్ 26 విశాలాంధ్ర సభ ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? అయ్యదేవర కాళేశ్వరరావు. విశాలాంధ్ర ఉద్యమం అని పేరు పెట్టినది ఎవరు? కమ్యూనిస్టులు. సమైక్య ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలనే కోరికను మొదట వెలువరిచిన ఆంధ్ర కాంగ్రెస్ నాయకుడు ఎవరు? కొండా వెంకటప్పయ్య. అయ్యదేవర కాళేశ్వరరావు అధ్యక్షతన విజయవాడలో ఏర్పడిన విశాలాంధ్ర సభలో విశాలాంధ్ర ఆవశ్యకతపై కరపత్రాలు ముద్రించిన వ్యక్తి ఎవరు? దేవులపల్లి రామానుజనరావు. 1950 ఫిబ్రవరిలో విశాలాంధ్ర మహాసభ ప్రథమ సమావేశం ఎక్కడ జరిగింది? వరంగల్. మొదటి విశాలాంధ్ర మహాసభకు 1950న అధ్యక్షత వహించింది ఎవరు? హయగ్రీవాచారి. 1954 జూన్లో రెండవ విశాలాంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? హైదరాబాద్. రెండవ విశాలాంధ్ర మహాసభ 1954కు అధ్యక్షత వహించినది ఎవరు? శ్రీ శ్రీ శ్రీరంగ శ్రీనివాసరావు. విశాలాంధ్రను కోరుతూ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ ఎప్పుడు తీర్మానించింది? 1955 నవంబర్ 25. ఆంధ్ర తెలంగాణ విలీనం అంశంపై లోక్సభలో ఎప్పుడు చర్చ జరిగింది? 1955 డిసెంబర్ 23. విశాలాంధ్రను వ్యతిరేకించిన తెలంగాణ నాయకులు ఎవరు? మర్రి చిన్నారెడ్డి, కెవి రంగారెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో ఒక తీర్మానం ఎప్పుడు ప్రవేశపెట్టాడు? 1956 ఫిబ్రవరి 1. 1956 మార్చి 5వ తేదీన ఎక్కడ జరిగిన సమావేశంలో ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తెలంగాణను ఆంధ్రలో విలీనం చేస్తున్నట్లు ప్రకటన చేశారు? నిజామాబాద్. ఏక్ ముసూమ్ లడ్కీకో నట్కం లడ్కే సే షాదీ కియా గయా చలే తో చలే, అగర్ నహీ చలే తో కభీ కభీ తలాక్ లే సక్తే. అమాయకురాలైన తెలంగాణ పడుచుకు దూకుడు పిల్లాడిలాంటి ఆంధ్రతో ముడిపడింది. ఇరువురు కలిసి మెలిసి ఉంటే సంతోషమే. ఒకవేళ ఇద్దరికీ కుదరకపోతే కొంతకాలం తర్వాత ఆలుమగలు మాదిరి విడాకులు తీసుకోవచ్చు అని వ్యాఖ్యానించింది ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఆంధ్రప్రదేశ్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1956 నవంబర్ 1. విశాలాంధ్ర మహాసభలు 1949 నవంబర్ 26న అయ్యదేవర కాళేశ్వరరావు నాయకత్వంలో విజయవాడలో విశాలాంధ్ర సభ ఏర్పడింది. మొదటి విశాలాంధ్ర సభ. ఈ సమావేశం 1950 ఫిబ్రవరిలో హయగ్రీవాచార్య అధ్యక్షతన వరంగల్లో జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు చెందిన నాయకులు హైదరాబాద్ రాజధానిగా విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని తీర్మానించారు. మర్రి చిన్నారెడ్డి, కెవి రంగారెడ్డిలు విశాలాంధ్ర ఏర్పాటు వ్యతిరేకించారు. రెండవ విశాలాంధ్ర మహాసభ. ఈ సమావేశం 1954 జూన్ 13, 14 తేదీలలో శ్రీ శ్రీ శ్రీరంగ శ్రీనివాసరావు అధ్యక్షతన హైదరాబాద్లో జరిగింది. ఈ సమావేశంలో స్వామి దయానంద తీర్థ ప్రత్యేక తెలంగాణ వివాదాన్ని వ్యతిరేకించి విశాలాంధ్ర ఉద్యమాన్ని బలపరిచాడు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ SRC మరియు దాని సిఫారసులు. భారతదేశంలో రాష్ట్రాలను భాషా ప్రాతిపదికపై పునర్నిర్మించే విషయాన్ని పరిశీలించడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర పునర్నిర్మాణ సంఘాన్ని ఎప్పుడు నియమించింది? 1953 డిసెంబర్ 22. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ 1953లో ఎవరి అధ్యక్షతన ఏర్పాటైంది? ఫజల్ అలీ. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ 1953లో సభ్యులు ఎవరు? ఒకరు హృదయనాథ్ కుంజ్రా, మరొకరు KM Panikkar. Fazal Ali commission Hyderabad రాష్ట్రాన్ని ఎప్పుడు సందర్శించింది? 1954 June July. Fazal Ali commission తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమర్పించింది? 1955 సెప్టెంబర్ 30. SRC సిఫారసులు. ఫజల్ అలీ కమిషన్ హైదరాబాద్ సంస్థానంలోని కన్నడ ప్రాంతాన్ని మైసూర్ రాష్ట్రంలో విలీనం చేయాలని సిఫారసు చేసింది. హైదరాబాద్ సంస్థానంలోని మరాఠీ ప్రాంతాన్ని బొంబాయి రాష్ట్రంలో విలీనం చేయాలని సిఫారసు చేసింది. విశాలాంధ్ర వల్ల ఆంధ్రులందరికీ నీటి వనరులు, ఖనిజ సంపద, ఇతర రంగాల్లో లాభం చేకూరుతుందని, విశాలాంధ్ర ఏర్పరిచి కృష్ణా, గోదావరి నదుల మీద ఆనకట్టలు కట్టి రాష్ట్రాభివృద్ధికి పాటు పడవచ్చునని, పాలనా వ్యయం తగ్గుతుందని తన నివేదికలో సిఫారసు చేసింది.
విశాలాంధ్ర ఏర్పాటు సమంజసమైనదే, కానీ తెలంగాణ వాదుల వాదనను కొట్టి పారేయడానికి వీల్లేదని పేర్కొంది. 1961వ సంవత్సరంలో జరగబోయే సాధారణ ఎన్నికల తర్వాత ఒకవేళ హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో 2/3 మెజారిటీ విశాలాంధ్రను కోరుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ రాష్ట్ర విలీనం గురించి ఆలోచించవచ్చును. అలా జరగని పక్షంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగానే కొనసాగవలసి ఉంటుందని ఈ కమిషన్ సిఫారసు చేసింది. ఈ కమిషన్ వాదనంతా విశాలాంధ్ర రాష్ట్రానికి సానుకూలంగాను, డిక్రీ మాత్రం ప్రత్యేక తెలంగాణకు సమర్థించేదిగాను ఉందని తెన్నేటి విశ్వనాథం వ్యాఖ్యానించారు. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ విలీన బిల్లుపై చర్చ. హైదరాబాద్ రాష్ట్ర స్పీకర్ ఎవరు? కాశీనాథరావు వైద్య. హైదరాబాద్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ ఎవరు? పంపన్న గౌడ. 1955 నవంబర్ 25 హైదరాబాద్ రాష్ట్ర అసెంబ్లీలో విలీనం విశాలాంధ్రపై చర్చ మొదలుపెట్టిన హైదరాబాద్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎవరు? బూర్గుల రామకృష్ణారావు. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? 175. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో విశాలాంధ్ర బిల్లుపై ఓటింగ్లో పాల్గొన్నవారు ఎంతమంది? 147 మంది. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో విశాలాంధ్రకు అనుకూలంగా ఓటు వేసిన సభ్యుల సంఖ్య ఎంత? 103. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో విశాలాంధ్రపై జరిగిన చర్చలో విశాలాంధ్రకు వ్యతిరేకంగా ఓటు వేసిన సభ్యుల సంఖ్య ఎంత? 29. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో విశాలాంధ్రపై జరిగిన చర్చలో తటస్థంగా ఎంతమంది సభ్యులు ఉన్నారు? 15. విశాలాంధ్ర ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించిన జాతీయ నాయకుడు ఎవరు? మౌలానా అబుల్ కలాం ఆజాద్. పెద్ద మనుషుల ఒప్పందం 1956 ఫిబ్రవరి 20. పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1956 ఫిబ్రవరి 20. ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య 1956 ఫిబ్రవరి 20న ఢిల్లీలోని హైదరాబాద్ అతిథి గృహంలో కుదిరిన ఒప్పందం ఏది? పెద్ద మనుషుల ఒప్పందం. పెద్ద మనుషుల ఒప్పందంలో మొత్తం ఎంతమంది నాయకులు పాల్గొన్నారు? 8 మంది. తెలంగాణ ప్రాంతం నుండి పెద్ద మనుషుల ఒప్పందం ఎంతమంది నాయకులు పాల్గొన్నారు? 4. ఆంధ్ర ప్రాంతం నుంచి పెద్ద మనుషుల ఒప్పందంలో ఎంతమంది నాయకులు పాల్గొన్నారు? 4. పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న తెలంగాణ ప్రాంత నాయకులు: 1 బూర్గుల రామకృష్ణారావు, 2 కేవీ రంగారెడ్డి, 3 మర్రి చిన్నారెడ్డి, 4 జేవి నరసింగరావు. పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న ఆంధ్ర ప్రాంత నాయకులు: 1 బెజవాడ గోపాలరెడ్డి, 2 నీలం సంజీవరెడ్డి, 3 గౌతు లచ్చన్న, 4 అల్లూరి సత్యనారాయణ రాజు. పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న నాయకులు ఏ ఏ పార్టీలకు చెందినవారు ఉన్నారు? 1 కాంగ్రెస్, 2 కమ్యూనిస్టు. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఆంధ్ర తెలంగాణ మంత్రులను ఏ విధంగా పంపకం చేయడం జరిగింది? 60:40.
హైదరాబాద్ రాష్ట్రం బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి 1952 జూన్ 12 నుండి 1956 అక్టోబర్ 3 వరకు హైదరాబాద్ రాష్ట్రానికి మొదటి చివరి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఉస్మాన్ అలీఖాన్ రాజ్ ప్రముఖ్ గవర్నర్. ఈయన 1949 నుండి ఆంధ్రప్రదేశ్ ఏర్పడే వరకు 1956 దాకా రాజ్ ప్రముఖ్గా హైదరాబాద్ రాష్ట్రానికి పనిచేశారు. కాశీనాథరావు వైద్య స్పీకర్. ఈయన 1952 నుండి 1956 వరకు హైదరాబాద్ రాష్ట్రానికి స్పీకర్గా పనిచేశారు. ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య కుదిరిన పెద్ద మనుషుల ఒప్పందంలో మొత్తం ఎన్ని అంశాలపై ఒప్పందం కుదిరింది? 14 అంశాలు. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం విద్యా సంస్థల్లో రాష్ట్రంలోని మొత్తం సీట్లలో 1/3 వంతు ఏ ప్రాంతం వారికి కేటాయించాలి? తెలంగాణ. పెద్ద మనుషుల ఒప్పందం సమయంలో కేంద్ర హోంమంత్రిగా ఉన్నది ఎవరు? గోవింద్ వల్లభ్ పంత్. పెద్ద మనుషుల ఒప్పందం సమయంలో ప్రధానమంత్రిగా ఉన్నది ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. పెద్ద మనుషుల ఒప్పందం సమయంలో భారత రాష్ట్రపతిగా ఉన్నది ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. పెద్ద మనుషుల ఒప్పందంలోని ముఖ్యాంశాలు: తెలంగాణ ప్రాంత అభివృద్ధికి ఒక ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయాలి. 2 కొత్త ఉద్యోగ నియామకాలు రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తిలో జరగాలి. 3 1962 వరకు తెలంగాణకు ప్రత్యేక కాంగ్రెస్ కమిటీ ఉండాలి. పెద్ద మనుషుల ఒప్పందంలోని ముఖ్య అంశాలు 14. 1. రాష్ట్రమునకు సంబంధించిన కేంద్ర సాధారణ పాలన వ్యయమును ఆంధ్ర తెలంగాణ నిష్పత్తిలో భరించవలె. తెలంగాణ ప్రాంతపు మిగులు నిధులను తెలంగాణ అభివృద్ధికి మాత్రమే వినియోగించవలె. ఈ పద్ధతిని 5 ఏళ్ల తర్వాత పునర్విమర్శ చేసి తెలంగాణ ప్రాంతపు శాసనసభ్యులు కోరితే కొనసాగించవలె. 2. తెలంగాణ మద్యపాన నిషేధమును తెలంగాణ ప్రాంతపు శాసనసభ్యుల నిర్ణయానుసారమే అమలుపరచవలెను. 3. తెలంగాణలోని వర్తమాన విద్యా సౌకర్యములన్నీ ఆ ప్రాంత వారికే లభించవలె. ఇంకా విద్యాభివృద్ధి జరగవలె. తెలంగాణ వారికి మాత్రమే ప్రవేశం ఉండవలె. లేదా రాష్ట్రం మొత్తంలో అన్ని విద్యా సంస్థల్లోని వీరికి 1/3 వంతు సీట్లు కేటాయించవలె. ఈ రెండు పద్ధతుల్లో ఏది తెలంగాణ ప్రాంతమునకు ఉపయోగకరమో ఆ పద్ధతి అనుసరించవలె. 4. రాష్ట్ర సంలీనం వల్ల ఉద్యోగాలు తగ్గించవలసి వస్తే రెండు ప్రాంతాల నిష్పత్తిలోనే జరగవలెను. 5. భవిష్యత్తులో రాబోయే ఉద్యోగాలలో ఉభయ ప్రాంతాల జనాభా ప్రాతిపదికపైనే నియమించవలెను. 6. తెలంగాణలో పరిపాలనా న్యాయ శాఖలలో ఉర్దూ భాషకు గల స్థానము 5 ఏళ్ల పాటు కొనసాగాలి. ఆ తర్వాత ప్రాంతీయ సంఘము దీనిని సమీక్షించును. ఉద్యోగాలలో చేర్చుకునే ముందు తెలుగు వచ్చి తీరవలెనని నిబంధన ఉండకూడదు. కానీ చేరిన 2 ఏళ్లలో తెలుగు నేర్చుకోమని నియమము ఉండవచ్చు. 7. తెలంగాణ ప్రాంతపు ఉద్యోగాలకు అక్కడే 12 ఏళ్ల స్థిర నివాస యోగ్యత ఉండవలె.
8. తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ భూముల అమ్మకము ప్రాంతీయ మండలి పర్యవేక్షణ ఉండవలె. 9. తెలంగాణ ప్రాంతపు అవసరములకు అనుగుణంగా ఆ ప్రాంతపు సర్వతోముఖాభివృద్ధికి ఒక ప్రాంతీయ సంఘం ఉండవలె. 10. ఈ సంఘంలో 20 మంది సభ్యులుంటారు. వీరెవరనగా ఏ. తెలంగాణ 9 జిల్లాల నుండి 9 మంది శాసనసభ్యులు. వీరు ఆయా జిల్లాల శాసనసభ్యులచే ఎన్నుకోబడుదురు. బి. తెలంగాణ శాసనసభ్యులచే ఎన్నుకోబడిన 6 సభ్యులు. వీరు పార్లమెంట్ సభ్యులు కానీ లేక రాష్ట్ర శాసనసభ్యులు కానీ అయి ఉండవలెను. సి. తెలంగాణ ప్రాంతముల నుండి తెలంగాణ వారిచే ఎన్నుకోబడిన 5 సభ్యులు. 11. ఈ ప్రాంతీయ సంఘము చట్టబద్ధమైన సంస్థ. రాజ్యాంగములోని 371వ నిర్దేశక సూత్రములను అనుసరించి రాష్ట్రపతి ఈ సంఘమును నియమించును. ఈ సంఘము తెలంగాణ ప్రాంతమునకు ప్రణాళిక రచన, అభివృద్ధి, నీటిపారుదల, పారిశ్రామిక అభివృద్ధి, ఉద్యోగాల విషయములో నిర్ణయ అధికారాలు ఉంటాయి. ప్రాంతీయ సంఘమునకు రాష్ట్ర ప్రభుత్వమునకు అభిప్రాయ భేదములు ఏర్పడిన అంతిమ నిర్ణయమునకు భారత ప్రభుత్వమునకు నివేదింపవలయును. ఈ ఏర్పాటు మధ్యలో ఎట్టి ఒప్పందము లేని ఎడల 10 సంవత్సరముల తరువాత సమీక్షించబడును. 12. రాష్ట్ర మంత్రివర్గంలో ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు 3:2 నిష్పత్తిలో ప్రాతినిధ్యం ఉండవలెను. తెలంగాణ మంత్రులలో విధిగా ఒక ముస్లిం ఉండవలెను. ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంతం వారైతే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వారే ఉండాలి. ముఖ్యమంత్రి తెలంగాణ వారైతే ఉప ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంతం వారే ఉండాలి. Home, finance, revenue, planning, development, వాణిజ్య పరిశ్రమల శాఖలలో కనీసం రెండైనా తెలంగాణ వారికి ఇవ్వాలి. 14. హైదరాబాదు కాంగ్రెస్ అధ్యక్షులు 1962 వరకు తెలంగాణ ప్రత్యేక ప్రదేశ్ కాంగ్రెస్ ఉండాలని కోరుచున్నారు. దీనికి ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షుల అభ్యంతరము లేదు. పెద్ద మనుషుల ఒప్పందం 1956 ఫిబ్రవరి 20న కాంగ్రెస్ అధిష్టాన వర్గం హైదరాబాద్ రాష్ట్ర నాయకులను, ఆంధ్ర రాష్ట్ర నాయకులను ఢిల్లీలోని హైదరాబాద్ అతిథి గృహంలో సమావేశపరిచి ఒక ఒప్పందం కుదిర్చింది. దీనినే పెద్ద మనుషుల ఒప్పందం, జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అంటారు. పెద్ద మనుషుల ఒప్పందం నాటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. పెద్ద మనుషుల ఒప్పందం నాటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి. ఈ ఒప్పందంలో మొత్తం 8 మంది నాయకులు పాల్గొన్నారు. హైదరాబాద్ రాష్ట్రం 1 బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి, 2 కేవీ రంగారెడ్డి, 3 మర్రి చిన్నారెడ్డి, 4 జేవి నరసింహరావు హైదరాబాద్ కాంగ్రెస్ అధ్యక్షులు. ఆంధ్ర రాష్ట్రం బెజవాడ గోపాలరెడ్డి ముఖ్యమంత్రి, నీలం సంజీవరెడ్డి ఉప ముఖ్యమంత్రి, అల్లూరి సత్యనారాయణరాజు అప్పటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, 4 గౌచు లచ్చన్న. పెద్ద మనుషుల ఒప్పందంలోని ముఖ్యమైన అంశాల సంఖ్య 14. పెద్ద మనుషుల ఒప్పందం నాటి భారత రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్. పెద్ద మనుషుల ఒప్పందం నాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. పెద్ద మనుషుల ఒప్పందం నాటి హోంశాఖ మంత్రి గోవింద్ వల్లభ్ పంత్. పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా 1956 నవంబర్ 1న నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించింది.
భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, 1956 నవంబర్ 1. ప్రీవియస్ బిట్స్. విశాలాంధ్ర పిలుపు ఇచ్చినది కమ్యూనిస్ట్ పార్టీ. విశాలాంధ్ర ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? Communist party. విశాలాంధ్రను కోరుతూ 1949లో విశాలాంధ్ర మహాసభను నెలకొల్పింది ఎవరు? అయ్యదేవర కాళేశ్వరరావు. హైదరాబాదును బహుభాషా రాష్ట్రంగా కొనసాగడాన్ని ఇష్టపడుతున్నా అని ప్రకటించిన భారత గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. హైదరాబాద్ స్టేట్లో 1952లో ఏర్పడిన జనాదరణ పొందిన ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన వారు ఎవరు? బూరుగుల రామకృష్ణారావు. హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికైన తొలి ఉప ముఖ్యమంత్రి ఎవరు? డి రామకృష్ణారావు. భాషా రాష్ట్రాల సంఘానికి అధ్యక్షులు ఫజల్ అలీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి సభాపతి ఎవరు? అయ్యదేవర కాళేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్కు తొలి గవర్నర్ ఎవరు? సిఎం త్రివేది. పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1956. ఆంధ్రప్రదేశ్ అవతరణకు పూర్వం దోహదపడిన పెద్ద మనుషుల ఒప్పందం అను ఒక ఒప్పందం పైన సంతకం చేయబడింది. దానిపై ఎందరు నాయకులు సంతకం చేశారు? 8 మంది. 1956 పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ ప్రతినిధులతో ఒకరు పాల్గొనలేదు. ఎవరు? 1956 పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ ప్రతినిధులలో ఒకరు పాల్గొనలేదు. వారు కొమర్రాజు లక్ష్మణరావు. పెద్ద మనుషుల ఒప్పందంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ప్రాతినిధ్యం వహించారు? బెజవాడ గోపాలరెడ్డి. ఆంధ్రప్రదేశ్ అవతరణకు ఆధారమైన ఒప్పందం ఏది? సజ్జనుల ఒప్పందం. ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య పెద్ద మనుషుల ఒప్పందం ఢిల్లీలో ఎప్పుడు జరిగింది? 20/2/1956. ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ సమయంలో జాయింట్ కలెక్టర్ కమిటీ మొదట ఏ పేరును సూచించింది? విశాలాంధ్ర. భారతదేశంలోని ఏ రాష్ట్రం ఉర్దూను రెండవ అధికార భాషగా గుర్తించింది? ఆంధ్రప్రదేశ్. భాషా ప్రాతిపదికగా ఏర్పడిన ప్రథమ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినది? సరైన సమాధానం 1956 నవంబర్ 1.